అయితే హై స్కూల్లో సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతుండగా ఓ మిత్రుడు రాసిన నాటికి రిహార్సల్స్ చేసేందుకు వరప్రసాద్ వెళ్లారు. అనుకోకుండా అందులోని పరంధామయ్య పాత్రను తానే పోషించాల్సి వచ్చింది. వీక్షకులు చప్పట్లతో విజేతగా బహుమతి అందుకున్నారు. వరప్రసాద్ నటనకు బీజం పడింది అక్కడే. ఆ దృశ్యాలను చూసి తల్లి, తండ్రి ఉప్పొంగిపోయారు. తల్లి కోరిక మేరకు ఇంటర్లో బైపీసీలో చేరిన ఆయన నరసాపురంలోని వైఎన్ఎం కాలేజీలో డిగ్రీ పూర్తి చేశారు. ఆ సమయంలో రాజీనామా నాటికలో చైర్మన్ పాత్ర పోషించి మరో బహుమతి అందుకున్నారు. ఎన్సీసీలో సీనియర్ క్యాడర్ కెప్టెన్గా వ్యవహరించారు. ఓ ఏడాది ఢిల్లీలో రిపబ్లిక్ డే వేడుకలు నిర్వహించనుండగా ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆంధ్ర జట్టు తరపున మాజీ ప్రధాని ఇందిరాగాంధీ ముందు పోలేరమ్మ జాతరను ప్రదర్శించారు. తిరుగు ప్రయాణంలో రైలు కంటే వేగంగా వరప్రసాద్ ఆలోచనలు తిరిగాయి. సినిమాల్లో వెళ్ళడం కరెక్టేనా? అసలు ఇది ఎలా సాధ్యం? ఇలా సందేహాల నడుమ ఇంటికి వెళ్ళారు. అయితే డిగ్రీ పూర్తయ్యాక ఎట్టకేలకు నటుడిగా అవుతానంటూ తండ్రికి చెప్పాలనుకున్నాడు. ఈలోగా నటనలో శిక్షణ కోసం ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ అప్లికేషన్ పంపగా ఇంటర్వ్యూకి రావాలంటూ లేఖ వచ్చింది. దాన్ని చూసి తండ్రి వరప్రసాద్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. సినీ పరిశ్రమలోకి సాదా బాధకాలు చెప్పి పరోక్షంగా వెళ్ళొద్దన్నారు. నేను వెళ్తా నాన్న అంటూ వరప్రసాద్ మద్రాసు రైలు ఎక్కాడు. ఆ తర్వాత చూసుకుంటే మద్రాసులో జరిగిన ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో ఇంటర్వ్యూకి హాజరై శిక్షణ ఎంపికయ్యారు. అదే ఇంటర్వ్యూకి వెళ్ళిన హరిప్రసాద్ సుధాకర్తో కలిసి ఓ గదిలో ఉండేవాడు. మరో ఐదు నెలల్లో శిక్షణ పూర్తి కావాల్సి ఉండగా పునాది రాళ్ళలో నటించే అవకాశం అందుకున్నారు. ఆ ఆనందాన్ని కుటుంబంతో పంచుకునేందుకు మొగల్తూరు వెళ్ళారు. అప్పుడే పేరును కూడా మార్చుకోవాలనుకున్నారు. అమ్మ, నాన్న, తమ్ముళ్ళు, చెల్లెలు చెప్పిన ఏ పేరు నచ్చలేదు. చిరంజీవి అంటూ తనకి వచ్చిన ఒక కల గురించి చెబుతూ చిరంజీవి అంటే హనుమంతుడే కాదమ్మా అని అడిగారు. అవును బాబు, ఇకపై నీ పేరు చిరంజీవి అంటూ అంజనాదేవి కొడుకుకి మళ్ళీ నామకరణం చేశారు. పునాదిరాళ్ళు చిత్రీకరణ కోసం కొంతకాలం బ్రేక్ పడింది. ఆ టైంలో ప్రాణం ఖరీదు ఎంపికయ్యాను. రెండు చిత్రాల చిత్రీకరణ ఒకేసారి పూర్తయ్యాయి. ప్రాణం ఖరీదు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ముందుగా విడుదలైంది. ఈ సినిమా ప్రివ్యూ చూసి ప్రముఖ దర్శకులు బాపు, కె బాలచందర్ తమ చిత్రాలు మన ఊరి పాండవులు, ఇది కథ కాదు అవకాశాలు ఇవ్వడంతో చిరంజీవి టాక్ ఆఫ్ the టౌన్గా మారారు. అయితే ప్రేక్షకుల హృదయాల్లో నిలిచింది మాత్రం ఖైదీ. నటుడిగానే కాదు, వ్యక్తిగతంగా చిరంజీవి అందరివాడు అయ్యాడు. మన ఊరి పాండవులతో విజయాన్ని ఖాతాలో పంచుకోవడమే కాదు, తొలి పారితోషికాన్ని ఆ చిత్రంతోనే అందుకున్నారు. వరుస అవకాశాలు వచ్చినప్పటి వచ్చినప్పటికీ అవన్నీ వేరే హీరోల చిత్రాల్లో చిన్న పాత్రలు, నెగిటివ్ రోల్స్ వాటిని తిరస్కరిస్తూ నటుడిగా భవిష్యత్తుపై ప్రభావం పడుతుందేమోననుకున్న భయంతో నటించేవారు. ప్రతికూల పరిస్థితులను ఆత్మవిశ్వాసం కోల్పోకుండా లక్ష్యాన్ని చేరుకుని ఎందరికో స్ఫూర్తినిచ్చారు చిరంజీవి. అయితే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు, మోహన్ బాబు, మురళీమోహన్ ఇలా ఎందరో హేమాహేమీ లాంటి వారు ఉన్నా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు చిరంజీవి. డాన్స్, ఫైట్స్లో కొత్త ఒరవడి సృష్టించి ప్రేక్షకుల హృదయాల్లో ఖైదీ ఐది అయ్యారు. చిరంజీవి నట ప్రస్థానం గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఖైదీ ముందు, ఖైదీ తర్వాత అనాల్సిందే. పంతొమ్మిది వందల ఎనభై ఎనభై మూడులో అత్యధికంగా పద్నాలుగు చిత్రాలు నటించారు. చిరంజీవి కళాకారుడు కాదు, కళా కార్మికుడు అని రావు గోపాలరావు, ఉదయించే సూర్యుడు సాయంత్రానికి అలసిపోతాడు, అలుపెరగని సూర్యుడు చిరంజీవి అని బ్రహ్మానందం ఇందుకే అన్నారేమో. తొలినాళ్ళలో సుప్రీం హీరోగా అలరించిన చిరు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వచ్చిన మరణ మృదంగంతో మెగాస్టార్గా మారారు.
చెప్పిందే చేశారు అని అంటున్నారు అందరూ. నట శిక్షణలో ఉన్న సమయంలో పూర్ణ పిక్చర్స్ సంస్థ పంపిణీ చేసే సినిమాల ప్రివ్యూలు చూసే చిరంజీవి, హరిప్రసాద్, సుధాకర్ రివ్యూలు ఇస్తుండేవారు. అలా ఓ సినిమా చూసేందుకు వెళ్ళిన వారు ముందు వరుసలో కూర్చొని ఇంతలో సినిమాలో హీరోగా నటించిన వ్యక్తికి చెందిన డ్రైవర్, మేకప్ మ్యాన్ ఆ ముగ్గురిని లేపారు. చేసేదేమీ లేక వారు నిల్చొని సినిమాను చూశారు. సినిమా ఎలా ఉంది అని ఆ సంస్థ అధినేత భార్య అడగగా, ఆంటీ మీ అతిథులుగా మేం అక్కడికి వెళ్ళాం, కానీ ఆ హీరో మమ్మల్ని డోర్ దగ్గర నిలబెట్టారు. తిరిగి వచ్చేస్తే మీకు చెడ్డ పేరు వస్తుందని భరించాం. చూడండి ఆంటీ, ఈ ఇండస్ట్రీకి నెంబర్ వన్ హీరోని కాకపోతే నన్ను అడగండి అని చిరంజీవి ఆవేశంలో చేసిన ఆ ఛాలెంజ్ను మెరుగ్గా క్రమక్రమంగా ఈ నెంబర్లపై చిత్ర వర్గాల్లో ఎప్పుడు చర్చ జరుగుతూనే ఉంది. ఇండస్ట్రీకి నెంబర్ వన్ హీరో చిరంజీవి గారే అని మహేష్ బాబు సైతం అభిప్రాయం వ్యక్తం చేశారు. సామాజిక సేవా తరహాలో చిరంజీవి ప్రత్యేక Mudra charitable trust, blood bank, eye bank స్థాపించారు. రాజకీయాల్లోకి వెళ్ళొచ్చారు. నిర్మాతగాను వైవిధ్యమైన చిత్రాలు నిర్మించి తన తెలుగు చిత్ర పరిశ్రమ సర్వోన్నత ముఖాభివృద్ధికి తన వంతు కృషి చేశారు. కరోనా వేళ సినీ కార్మికులను ఆదుకునేందుకు అవిశ్రాంతిగా శ్రమించారు. పురస్కారాలు చూసుకుంటే మనం వ్యక్తిగత వెబ్సైట్ కలిగిన తొలి భారతీయ నటుడిగా నిలిచిన నిలిచిన నటుడు చిరంజీవి. పంతొమ్మిది వందల తొంభై రెండు వేల సంవత్సరంలో అత్యధిక పన్ను చెల్లించిన వ్యక్తిగా సమ్మాన్ అవార్డు పొందారు. తొంభైలో అత్యధిక పారితోషికం కోటికి పైగా తీసుకున్న తొలి భారతీయ నటుడిగా ఆస్కార్ వేదికకి అతిథిగా పాల్గొనే అవకాశం అందుకున్న తొలి దక్షిణ నటుడు నటుడిగా పేర్కొన్నారు. నాలుగు దశాబ్దాల ప్రస్థానంలో కోట్లాది అభిమానులతో పాటు మూడుసార్లు ఉత్తమ నటుడిగా అవార్డు అందుకున్నారు. అయితే స్వయం కృషి, ఆపద్బాంధవుడు చిల్ల సినిమాలకు గాను నంది పురస్కారాలు అందుకున్నారు. అయితే తొమ్మిది ఫిల్మ్ఫేర్ అవార్డులు, రఘుపతి వెంకయ్యనాయుడు అవార్డు రెండు వేల పదహారులో అందుకున్నారు. అలాగే Indian film personality of the year award రెండు వేల ఇరవైలో అందుకున్నారు. అలాగే పద్మభూషణ్ రెండు వేల ఆరులో తీసుకున్నారు. తాజాగా పద్మవిభూషణ్ చిరంజీవిగా మరో మెట్టు ఎక్కారు. ప్రస్తుతం విశ్వంభర నూట యాభై ఆరు చిత్రం నటిస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి. మీరు కూడా చూసిన తర్వాత ఈ స్టోరీ ఎలా ఉందో ఒకసారి కామెంట్.